అంతరిక్ష చరిత్రలో భారత్ మరో ముందడుగైతే వేయబోతుంది. జిఎస్ఎల్వి సిక్స్టీన్ ప్రయోగంలో భాగంగా నైజర్ అనే శాటిలైట్ ని కక్షలోకి అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ వీడియో మీరు చూస్తున్న సమయానికి ఈ ప్రయోగం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయి ఉండొచ్చు. ఈ శాటిలైట్ ని మన ఇస్రో మరియు నాసా అయితే సంయుక్తంగా డెవలప్ చేశాయి. సో అందుకే ఈ శాటిలైట్ కి నైజర్ అంటే నాసా ఇస్రో సింథటిక్ అపార్చర్ రాడార్ అనే పేరునైతే దీనికి పెట్టారనమాట. ఇదొక ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్. ఈ శాటిలైట్ లో ముఖ్యంగా రెండు సింథటిక్ అపార్చర్ రాడార్స్ అయితే అమర్చారనమాట. సో దీంతో ఇలా రెండు రాడార్స్ ని అమర్చిన తొలి శాటిలైట్ గా అయితే ఇది నిలిచింది. ఇందులో ఉండే రాడార్లలో ఒకటి ఎల్ బ్యాండ్ ఫ్రీక్వెన్సీతో పనిచేస్తే మరొకటి ఎస్ బ్యాండ్ ఫ్రీక్వెన్సీతో అయితే పనిచేస్తుంది. ఈ రాడార్స్ ఎంత పవర్ఫుల్ అంటే ఒకే సమయంలో ఒకే ప్రదేశానికి సంబంధించిన ఫోటోస్ ని వేరువేరుగా అయితే తీయగలదన్నమాట. ఇక ఈ శాటిలైట్ రోజుకి ఎనభై టీబీల డేటాని అయితే క్రియేట్ చేసి మన భూమికి అయితే అందించనుంది. అంటే ఇప్పటి వరకు ఏ శాటిలైట్ కూడా మన భూమికి ఇంత డేటాని అయితే పంపించలేదు. అండ్ దీంతో పాటు ఇది ప్రతి పన్నెండు రోజులకు రెండు సార్లు మన భూమి మొత్తాన్ని కవర్ చేయగలుగుతుంది. ఇందులో ఉండే ఈ రెండు రాడార్లు అనేవి పగలు రాత్రి అనే సమయం లేకుండా మేఘాలు, పొగమంచు, వర్షం లాంటి ఉన్నప్పటికీ స్పష్టమైన ఫోటోలను అయితే ఇవ్వగలవు. సో దీనివల్ల భవిష్యత్తులో మన భూమిపై జరిగే మార్పులను చాలా యాక్యురేట్ గా తెలుసుకోవడంలో ఈ శాటిలైట్ పంపించే డేటా అయితే మనకు ఉపయోగపడబోతుంది. ఇక మన ఇస్రో మరియు నాసా కలిసి ప్రయోగిస్తున్న తొలి శాటిలైట్ కూడా ఇదే. అయితే ఈ ప్రాజెక్టు కోసం నాసా ఒకటి పాయింట్ ఒకటి ఆరు బిలియన్ డాలర్లను ఖర్చు చేయగా మన ఇండియా తొంభై మిలియన్ డాలర్లను అయితే ఖర్చు చేసింది.